Next Venkatrao గారు, గన్నవరం.
నేను సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు మా ఫాదర్ కజిన్ మా పెద్దనాన్న విజయవాడ ఈస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన పరిస్థితి. మైక్.
మైక్ మైక్
అధ్యక్ష, పంతొమ్మిది వందల ఎనభై ఐదు శాసనసభకి మా ఫాదర్ కజిన్ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయినప్పటి నుంచి, అప్పుడు నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నా అధ్యక్ష. టెన్త్ క్లాస్ నుంచి స్కూల్లో టీచర్ అయితే ఏమవుతుంది, ఎమ్మెల్యే అవుతుందని చెప్పా. కానీ ఇది ఎంత కష్టమైందో తెలియక అప్పుడు అనుకున్నాను, ఇప్పుడు భావిస్తున్నా. అలాగే నేను చంద్ర నేను పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, గన్నవరం నుంచి నా ప్రజలు నాకు అన్యాయం చేయరని నేను ప్రతిజ్ఞ చేసిన దానికి నాకు బీఫారం ఇచ్చి తెలుగుదేశం పార్టీ బీఫారం ఇచ్చి chandrababu గారికి, లోకేష్ బాబుకి ఈ శాసనసభకి రావటానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, గన్నవరం నియోజకవర్గం నుంచి మహానుభావులు ప్రాతినిధ్యం వహించిన పరిస్థితి. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు కాకాని వెంకటరత్నం గారు లాంటి మహానుభావులు ప్రాతినిధ్యం ఉన్న ప్రదేశం నుంచి నన్ను శాసనసభకి గన్నవరం ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే గతంలో గత ప్రభుత్వంలో ఈ అమరావతిని మారుద్దాం అనుకున్నప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాలో ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టిన పరిస్థితి. ఈరోజు శాసనసభ్యుడిగా ఉన్న మైలవరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు కానీ, నేను కానీ, మరో శాసనసభ్యుడు ఆనాడు ఇప్పుడు కూడా వైసీపీలో ఉన్నాడు, అతని పేరు చెప్పడం బాగోదు కాబట్టి మేము ముగ్గురం తీవ్రంగా వ్యతిరేకించాం. కానీ ఆ రోజు గొంతు నొక్కేసిన పరిస్థితి. అలాగే పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరం నుంచి అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఏదంటే అది గత ప్రభుత్వమే. అలాగే భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగు భాష మీద కూడా దాడి చేసిన ప్రభుత్వం అది. వీటన్నింటికి తోడ్పాటు అమరావతిని మార్చేద్దామని చూసిన పరిస్థితి. మీరు అమరావతిని చరిత్ర పరికిస్తే అమరావతి ఇక్కడి నుంచి కదలకుండా, ఇంచు కూడా కదలకుండా ఉండడానికి కారణం అమరావతి ప్రాశస్త్యం అనడంలో ఏమాత్రం అనుమానం లేదు. అలాగే పంచారామాలు మొదలైన శైవక్షేత్రం ఇక్కడ ఉంది అమరావతిలోనే. అలాగే గౌతమ బుద్ధుడు నడయాడిన నేలది. అలాగే వర్ధమానుడు సంచరించిన ప్రాంతం, మత సమ్మేళనానికి కేంద్రం. ఇలా అమరావతి చరిత్రని పరికిస్తే అభివర్ణించడానికి కూడా అంతర సాధ్యం ఉన్న ప్రాముఖ్యత ఉన్న నగరం ఇది. దీంట్లో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు చిట్ట చివరిగా రాజుగా పరిపాలించినప్పుడు కూడా ఇదే రాజధాని. దీంట్లో హెరిటేజ్ సిటీలు పన్నెండు గుర్తిస్తే కేంద్ర ప్రభుత్వం ఆ రోజు అమరావతి కూడా ఉంది. కానీ ఇప్పుడున్న రాజధాని అమరావతిలో ఆ అమరావతి లేకపోవటం, ఆ అమరావతి కూడా ఎల్లలు మార్చి ఆ అమరావతిని కూడా ఈ అమరావతిలో కలిపితే అసలు అమరావతిని కూడా ఇది అజరామరం అవుతుందని భావిస్తూ మీరు మీరు అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మాధవి గారు నెల్లిమర్ల.
అధ్యక్ష, ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఒక బాధ్యతగా తీసుకొని నెల్లిమర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని అవకాశం ఇచ్చిన నెల్లిమర్ల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నియోజకవర్గంలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మన స్టేట్ గవర్నమెంట్ chandrababu naidu గారు ముఖ్యంగా తీసుకొని ఒక ఎయిర్పోర్ట్, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ వస్తున్నది అధ్యక్ష. కానీ మా దురదృష్టం ఏంటంటే అంత ఎయిర్పోర్ట్ వస్తున్న నియోజకవర్గంలో కనీసం ఎక్కడా కూడా వీధి కాలువలు లేవు. వాడుకున్న నీరు సరిగ్గా బయటికి వెళ్ళడానికి కాలువలు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఎంత ప్యాథటిక్ సిచ్యువేషన్ అంటే ఇంటి ముందర గొయ్యలు తీసుకొని వాడుకున్న నీరంతా గోతిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ రాత్రిపూట మహిళలు అందులో నీటిని బయటికి ఊరి చివర పారేయడానికి బకెట్లతో తీసుకుని వెళ్లాల్సినంత దుస్థితి అక్కడ ఈరోజు ఉందంటే నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. అక్కడ మహిళలందరూ కూడా ఈ మురికి నీరు రోడ్ల మీద వెళ్ళడం వల్ల అక్కడ పారిశుద్ధ్య లోపం ఎక్కువగా ఉండి, దోమల బాధలు ఎక్కువగా ఉండి, అలాగే ఆరోగ్యం కూడా అంతమందికి చెడిపోతున్నది. అలాగే ఈ మురికి నీరు అనేది ఎక్కడ పడితే అక్కడ స్టాగ్నేట్ అయిపోయి ఉండడం వల్ల భూగర్భ జలాలు కూడా మాకు చాలా కలుషితం అయిపోతున్నాయి. వాటర్ సమస్య అధికంగా ఉన్న మా నియోజకవర్గంలో ఇది పుండు మీద కారంలా తయారవుతున్నది. కాబట్టి ఈసారి అధిక సంఖ్యలో నిధులు మా నియోజకవర్గానికి ఈ మురికి కాలువల నిర్మాణానికి గౌరవ మంత్రివర్యులు ఎలాకేట్ చేస్తారని రూరల్ డెవలప్మెంట్లో భాగంగా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది అధ్యక్ష.
ఆదిరెడ్డి శ్రీ శ్రీనివాస్ గారు రాజమండ్రి.
పదహారవ శాసనసభలో మిమ్మల్ని అధ్యక్ష అని పిలిచే అవకాశం కల్పించిన అన్న లోకేష్ గారికి, chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించిన నా నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోజున ఇల్లు అనేది ప్రతి సామాన్యుడి ఒక కల. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు ఈ కళని నెరవేర్చేందుకు టిడ్కో హౌసింగ్ అన్నది ప్రవేశపెట్టి నాణ్యమైన ఇల్లులని కట్టించాం అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలుగా కూడా వీరి టిడ్కో హౌసెస్లోని గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నా కూడా ఎవరికి ఇవ్వకుండా లబ్ధిదారుల పైన లోనింగ్ చేసేసి వాళ్ళకి ఇల్లులు అప్పచెప్పకుండా ఈఎంఐస్ కూడా స్టార్ట్ అయిపోయిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం అధ్యక్ష. కేవలం రాజమండ్రి సిటీయే కాదు అధ్యక్ష, రాష్ట్రంలో కూడా చాలా చోట్ల ఈ పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు లబ్ధిదారులు అందరూ ఇల్లులు ఇవ్వలేదు, ఈఎంఐస్ వచ్చేసినాయి, బ్యాంకర్స్ ఇబ్బంది పెడతా ఉన్నారు, జప్తు చేసుకుంటానని చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. దానిపైన మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. వారు అద్దింటిలో ఉంటూ అక్కడ అద్దె కట్టుకుంటూ ఇక్కడ ఈఎంఐ కట్టే పరిస్థితులు వచ్చినాయంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క తప్పిదాల వలన ఇవన్నీ వచ్చినాయి అధ్యక్ష. తప్పకుండా దీనిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అలాగే రాజమండ్రి సిటీలోని ఆవా స్కామ్ మీ అందరికీ తెలిసిందే అధ్యక్ష. అప్పుడు తెలుగుదేశం పార్టీలో కమిటీ వేసినప్పుడు మీరు కూడా వచ్చారు, మీరు కూడా మాట్లాడారు, మీ పైన పరువు నష్ట దావా కూడా వేశారు. అది ఎంత పెద్ద స్కామో మనమే చూసాం అధ్యక్ష మన కళ్ళతో. తాటి చెట్టు లో లోతున్న ప్రాంతంలోని హౌసింగ్ స్కీమ్ ఎలా ఇచ్చారన్నది ఇప్పటికీ మాకైతే అర్థం కావట్లా. పదివేల హౌసింగ్ ఇచ్చేశారు అక్కడ. అంటే చిన్న గోదావరిగా పిలువబడే ప్రాంతంలోని కేవలం కిక్ బ్యాక్స్ కోసం, వారి యొక్క సొంత ప్రయోజనాల కోసం ఆ ఇల్లులు ఇవ్వడం జరిగింది. అదే కాదు అధ్యక్ష, ఎలక్షన్ కోడ్ రాత్రి పన్నెండింటికి వస్తుందంటే ముందు రోజు ట్వంటీ థౌజండ్ పట్టాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అది కూడా ఇదే విధంగా వాళ్ళ యొక్క వెస్టెడ్ ఇంట్రెస్ట్ తోటి ఇచ్చారు అధ్యక్ష. దానిపైన తప్పకుండా కమిటీ వేసి వారి యొక్క ఏ ఆలోచనతో అయితే ఆ స్కామ్ జరిగిందో అన్ని కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా ప్రజాధనం, దాని మీద కూడా దృష్టి సారించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
బొండా ఉమా గారు.
అధ్యక్ష నమస్కారం అధ్యక్ష. సెంట్రల్ నియోజకవర్గ అధ్యక్ష నమస్కారం అధ్యక్ష. సెంట్రల్ నియోజకవర్గంలో చాలా ముఖ్యమైనటువంటి గుణదల రైల్ ఓవర్ బ్రిడ్జ్ గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష. దీన్ని దాదాపు రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేశారు అధ్యక్ష. ఆ రోజు నుంచి గత ప్రభుత్వాలు దాన్ని నిర్లక్ష్యం చేయటం, దాంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు chandrababu naidu గారు, మన మంత్రి నారాయణ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా రావటం కూడా చూస్తాం కూడా జరిగింది అధ్యక్ష. కానీ దాన్ని కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి కంప్లీట్ చేయలేకపోయాం అధ్యక్ష ఆ రోజు. తర్వాత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య మరి ఎంతో ఆర్భాటంగా చేస్తాం, ఆ టెక్నికల్గా ఏమైతే లోటుపాట్లు ఉన్నా సరి చేస్తామని చెప్పి చేయలేకపోయారు అధ్యక్ష. ఇప్పుడు ఇప్పుడే ఆర్అండ్బి మినిస్టర్ గారిని కూడా నేను మాట్లాడటం జరిగింది అధ్యక్ష. దాన్ని రైల్వే బోర్డుకి పంపించాం అధ్యక్ష. రైల్వే బోర్డుకి పంపించి స్పెషల్ పర్మిషన్ తీసుకొని దాన్ని ఇవాళ విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఇవాళ అక్కడ ఢిల్లీలో మాట్లాడటం జరిగింది అధ్యక్ష. కాబట్టి మా కోరిక ఏంటంటే మా నియోజకవర్గానికి చాలా పొటెన్షియల్ కలిగినటువంటి రైల్ ఓవర్ బ్రిడ్జ్ని సంబంధిత మంత్రివర్యులు కేంద్ర రైల్వే బోర్డుతో మాట్లాడి దాన్ని ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది కాబట్టి ఆ అనుమతులు వెంటనే తీసుకొచ్చి దాన్ని వెంటనే పూర్తి చేయ పనులు ప్రారంభించమని చెప్పి మా రిక్వెస్ట్ అధ్యక్ష మీ ద్వారా. కాబట్టి వెంటనే చేయమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు నమస్కారం అధ్యక్ష.
రఘురామకృష్ణరాజు గారు.
నేను డయాలసిస్ సెంటర్స్ గురించి ప్రస్తావించదలుచుకున్నా. సంబంధిత మంత్రి గారికి నేను తెలియజేయాలనుకున్నది, పట్టణాల్లో ఉన్నాయి తప్ప చాలా చోట్ల నగరపాలిక పంచాయతీల్లో ఇటువంటి చోట్ల డయాలసిస్ సెంటర్లు లేనందువల్ల ప్రజలు ఎంతో ఇబ్బందికి గురై, ఫర్ ఎగ్జాంపుల్ మా ఉండి నియోజకవర్గం నుంచి భీమవరంలో చోటు లేక ఏలూరు, విజయవాడ లాంటి ప్రాంతాలకు కూడా వెళ్ళవలసి వస్తుంది. దీని గురించి నేను కాస్త అధ్యయనం చేస్తే కేంద్ర ప్రభుత్వ సహకారంతో కొన్ని సంస్థలు డయాలసిస్ సెంటర్స్ వాళ్ళే ఇన్స్టాల్ చేసి ఆయుష్మాన్ భారత్ ద్వారా వాళ్ళకి రీయింబర్స్మెంట్ వస్తుంది. వాళ్ళు ఉచితంగా సేవలు అందించడానికి, అంటే కేంద్ర రీఫైనాన్స్తో ఉచితంగా సేవలు అందించడానికి కొన్ని సంస్థలు ముందుకు వస్తున్నాయి. నా విజ్ఞప్తి ఆరోగ్య శాఖ మంత్రి గారికి మీ ద్వారా, ఆయన వాళ్ళని ఆ సమీక్ష సమావేశం నిర్వహించి అపోలో ఇంకొన్ని సంస్థలు ముందుకొచ్చే వాళ్ళతో మాట్లాడి ఏదైతే బి గ్రేడ్ టౌన్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఈ డయాలసిస్ బాధితులు ఎక్కువగా ఉన్నారో అక్కడ ఒక ముప్పై నలభై సెంటర్లు రాష్ట్రం మొత్తం మీద ఏర్పాటు చేయగలిగితే అది చాలామందికి చాలా ఎక్కువ సేవ చేసినట్టు ఉంటుంది. మన ఉప ముఖ్యమంత్రి గారికి కూడా మనసుకు చాలా దగ్గరైన అంశం ఈ కిడ్నీ బాధితుల అంశం. అది మీ ద్వారా వారికి తెలియజేయాలని కోరుకుంటున్నాను. నమస్తే.
టైం ఆల్రెడీ పన్నెండు అవుతుందండి. టీ విర టీ విరామం కొరకు సభను అరగంట వాయిదా వేస్తామండి.